నమస్కారం. మీరు ఇంతకుముందు వచ్చినట్టున్నారు. అచ్చా, మీరేనా?
ఆయన్నే మొత్తం కంప్లీట్ మేనేజ్మెంట్.
నంద్యాల.
పేరు షేక్ అంటున్నా సార్, షేక్ కాదు, షేక్ సైద్ కలాం బాషా.
రెండు దోవల్ల మన ఒకటి
పురాణే పీర్ పేరు అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషాను. పేరు ఒకటంటే ఒకటి అంటున్నారు.
అదే
ఖాతాలో లాగటానికి సిద్ధంగా ఉన్నటువంటి జత పిరన పీర్ ఆశీస్సులతో, అలీ అక్బర్ ఆశీస్సులతో ఎండి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బీఓఆర్ బుల్స్ గోరెడ్డి ఓపుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు వారి సక్రమం యొక్క తుడుకుర్తి గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాల్లో మొట్టమొదటి జతను ప్రారంభించడం జరుగుతుందండి. గౌరవ పెద్దలు యొక్క నాగర్ కర్నూలు నియోజకవర్గ శాసనసభ్యులు, member legislative assembly member doctor Kuchakulla Rajesh Reddy గారు యొక్క మొట్టమొదటి కడిని ప్రారంభించడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. Big claps. Thank you sir, thank you very much sir. మీకు రెండు పర్సెంట్ జిఎస్టీ పడింది సార్. మరి మీకు సార్, మీరు రుమాలా కట్టలేదు మరియు చెన్నకోల తిప్పలేదు కాబట్టి ఫోర్ పర్సెంట్ జిఎస్టీ సార్ మీకు. మరి ఒకసారి గట్టిగా చెప్పాలి. Big claps. Thank you sir, thank you very much. మా ఆహ్వానాన్ని మన్నించి మీ స్వగ్రామమైనటువంటి యొక్క గ్రామానికి వచ్చేసి ఈ యొక్క రైతు సంబరాలను ప్రారంభించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అవుటర్స్ మొత్తం బయటికి వెళ్ళాలి, ఇంకా ప్రారంభించడం జరుగుతుంది.
కనిపిస్తలేవు, కనిపిస్తలేవు అన్నా.
గౌరవ పెద్దలు ప్రారంభించడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి వినాలండి. Big claps. నా పేరు ఏం పేరు? లింగారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. ఇంద్రారెడ్డి గారి చేతుల మీదుగా, అదే విధంగానే కరుణాకర్ రెడ్డి చేతుల మీదుగా గౌరవ నూతనంగా ఎన్నికైనటువంటి ప్రథమ పౌరుడు గౌరవ సర్పంచ్ కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందండి. లక్ష్మి లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. ఇటు పెడితే అల్లి చేతట్టున్నావు కదన్నా నువ్వు. డిప్యూటీ సర్పంచ్ అయినటువంటి వెంకటయ్య గారు. ఓకే రైట్, thank you అన్న, thank you very much. ఇక ప్రారంభం కాబోతుంది
అందరూ ఎన్నుకోవాలి. అందరూ ఓన్లీ వాలంటీర్స్ తప్ప. వాలంటీర్లు వాలంటీర్లు బయట బయట ఉండాలి. లోపల పనిచేసే వాళ్ళు మాత్రమే లోపల ఉండాలి.
సన్మాన కార్యక్రమం. వెంకటయ్య గారి చేతుల మీదుగా ఎడ్ల చేత యజమానికి శాలువతో సన్మాన కార్యక్రమం. ఓకే రైట్ అన్న, ఇక్కడ యూట్యూబ్ ఛానల్
నా లైవ్ ఆన్లో ఉందో చూడండి. ఓకే అన్న. YouTube channel sir.
ఈ యొక్క ఒంగోలు జాతి ఎద్దులంటే మక్కువతో అన్న నేను కూడా ఒకసారికి ప్రారంభిస్తాను. ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారు అనేటువంటి నరేందర్ రెడ్డి గారు కూడా ప్రారంభించడం జరుగుతుంది. Right, thank you sir, thank you very much.
కోర్టులో లాగుతున్నటువంటి జత ఈ యొక్క తూడుకుర్తి గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అండి. వీరి యొక్క చిరునామా కిరాణా పీర్ ఆశీస్సులతో, అలీ అక్బర్ ఆశీస్సులతో ఎస్ఎండి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నియమ నిబంధనల మేరకు ఒక్క జతకు ఇరవై నిమిషముల సమయం మాత్రమే. రథసారథులు ఏడు మంది మాత్రమే, చిన్న కోలలు నాలుగు మాత్రమే. గొలుసు తెగిన, రాటు వంగిన, కాడి విరిగిన, పట్టడి తెగిన ఎటువంటి అదనపు సమయము ఇవ్వబడదు. కుడి ఎడమనున్న బార్డర్ లైన్ బండ మోటు టచ్ చేస్తే కొలతలు అక్కడికే తీసుకోవడం జరుగుతుంది. ఈవేళ ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొత్తం పద్నాలుగు జతలు పాల్గొన్నాయి. పద్నాలుగు జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నా, అదేమంటే మరి అఖండ సినిమాలో బాలకృష్ణ హీరోగా నటించినటువంటి అఖండ సినిమాలో ఆ యొక్క సినిమాలో నటించినటువంటి ఎత్తు కూడా మన గ్రామానికి రావడం జరిగిందండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మన ఈ తూడుకుర్తి గ్రామానికి అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు కూడా ఈ వేళ పోటీకి రావడం జరిగింది.
కాదు కాదు, యాంకర్ని అడగండి ఒకసారి చెప్తాడు. యాంకర్ వచ్చినప్పుడు అడగండి అన్న, చెప్తాడు. అన్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఓఆర్ బుల్స్ బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల చూడండి. డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి ఎండి సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మరదే విధంగానే ఒక రైతు సంబరాలకు విధి నిర్వహణలో భాగంగా విచ్చేసినటువంటి గౌరవ లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారికి స్వాగతం, సుస్వాగతం. అదే విధంగానే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. విధి నిర్వహణలో నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ప్రపంచం నిద్రపోతున్నా తాము మాత్రం మెలకువగా ఉండి అశాంతి రగిలిన చోట శాంతి కోసం ప్రయత్నిస్తూ హద్దు మీరి ప్రవర్తించే అరాచక శక్తుల అంకుశం పోలీస్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల చూడండి, నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. అదే విధంగానే మన ఈ తుడుకుర్తి గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలు ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మీ యొక్క మొబైల్లో సెర్చ్ బటన్ టైప్ చేసి rishi creation టైప్ చేస్తే మీ అబ్బాయి అమెరికాలో ఉన్నా, అల్లుడు ఆస్ట్రేలియాలో ఉన్నా, బావ పాకిస్తాన్ లో ఉన్నా, బామర్ది కిజికిస్తాన్ లో ఉన్నా, బావ బామర్దులు చెట్టు కింద సిట్టింగ్ లో ఉన్నా కూడా సరే మీ యొక్క మొబైల్ లో రిషి క్రియేషన్స్ అనే ఐడి ద్వారా ఆ యొక్క యూట్యూబ్ లో మన తుడుకుర్తిలో జరిగేటువంటి రైతు సంబరాలు లైవ్ లో కూడా చూడవచ్చు.
ఏడిపోతావు? ఉండరాదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఈ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో మొట్టమొదటి జత. వీరి యొక్క చిరునామా ఫిరానా ఫిర్ ఆశీస్సులతో, అలీ అక్బర్ ఆశీస్సులతో ఎస్ఎండి సయ్యద్ కలాం బాషా గారు, గ్రామం పెసరవాయి, మండలం గడివేముల, జిల్లా నంద్యాల, రాష్ట్రం సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
టైం ఇరవై నిమిషాలు, బహుమతి వచ్చేసి అరవై వేలు. మొత్తం పద్నాలుగు జతలు వచ్చినాయి బ్రదర్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నియమ నిబంధనల మేరకు ఒక్కో జతకు ఇరవై నిమిషముల సమయం మాత్రమే. రథసారథులు ఏడు మంది మాత్రమే, చిన్న కోలలు నాలుగు మాత్రమే.
మొత్తం పద్నాలుగు జతలు. అన్న వస్తున్నా వస్తున్నాడు కూడా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరి అదే విధంగానే ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తి శేషులు కూచకుల్ల చెన్న కృష్ణారెడ్డి సరోజనమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి కూచకుల్ల మనోహర్ రెడ్డి గారు. రెండవ బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత బండారు చిన్న బిచ్చారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు వర్తక సంఘం వారి సంపూర్ణ సహకారంతో. నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కీర్తి శేషులు శ్రీపురం పర్వతాల జ్ఞాపకార్థం వారి కుమారులు. ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు ముస్లిం మైనారిటీ సంఘం తుడుకుర్తి గ్రామం వారి సంపూర్ణ సహకారంతో. సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సీనియర్స్ విభాగానికి మొత్తం పద్నాలుగు జతలు పాల్గొన్నాయి. మున్ముందు ఇంకా కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయండి. చూద్దాం ఆ యొక్క మొట్టమొదటి బహుమతి ఎవరు కైవసం చేసుకుంటారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. డ్రాలో రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఓఆర్ బుల్స్ బోరెడ్డి ఓపుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జతలు ఎక్కువగా వచ్చాయి కాబట్టి మీ యొక్క గుడారాల దగ్గరే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని అక్కడే కాడి కట్టి కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు సెర్చ్ చేయవా ఇప్పుడు? నీ పేరు సెర్చ్ చేయండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఫిరానా ఫిర్ ఆశీస్సులతో, అలీ అక్బర్ ఆశీస్సులతో ఎస్ఎండి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి జత.
లింక్ డైరెక్టా?
అబ్బో వాటర్ సప్లై వారు ఆ యొక్క టేబుల్ను మరి సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. త్రాగేటువంటి మంచినీరు ఆ యొక్క సిద్ధం చేసుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు.
నేల దున్నట్లే ఉండదు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. రెండవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బీఓఆర్ బుల్స్ బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చెప్పాను కదా, అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు మన తుడుకుర్తి గ్రామానికి రావడం జరిగిందని. మరి మూడవ జతగా ఆ యొక్క అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు పోటీకి రావడం జరుగుతుందండి మూడవ జతగా. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. నా కమిటీ సభ్యులు కొలత టేపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలి. కర్ర కొలత టేపు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల ఫీట్ల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఎస్ఎండి కయద్ సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. నా కమిటీ సభ్యులు కొలత టేపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలి. కొలత టేపు కర్ర. సమయం మూడు నిమిషాలు మాత్రమే. రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఓఆర్ బుల్స్ బోరెడ్డి ఓపుల్ రెడ్డి గారు, గ్రామం ఉయ్యాలవాడ, మండలం ఉయ్యాలవాడ, జిల్లా నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి మూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత డ్రాలో మూడవ జత. అంతేకాదు, ఆ యొక్క మూడవ జతలోనే అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు కూడా ఉందండి. మరి చూద్దాం.
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. అన్నా కర్ర, ఆ కర్ర తీసుకో, రెడీగా పెట్టుకో. నేను పిలిచినప్పుడు కర్ర పెద్ద తీసుకోవద్దు. పాటలను గమనించుకోవాలి. బండ మూత టచ్ చేస్తే కొలతలు అక్కడికే తీసుకోవడం జరుగుతుంది. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే, ఒకే ఒక్క నిమిషం. యాభై సెకండ్లు, నలభై సెకండ్లు. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు. కర్రకిడేనా కర్రకిడే. ముప్పై సెకండ్లు.
శివశంకర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి ఏమైనా పని చేస్తుంది?
బ్యారికేడ్లకు అనుకోని నిలబడ్డ వాళ్ళు జాగ్రత్త. ఆయిల్ ఉంది, ఆయిల్ తాళ్ళు చుట్టిర్రు.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి ఫిరానా పీర్ ఆశీస్సులతో, అలీ అక్బర్ ఆశీస్సులతో ఎస్ఎండి సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పదమూడు పట్టలు తిప్పి ఎనభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాయి. అనగా రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఓఆర్ బుల్స్ బోరెడ్డి ఓపుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
అవినాష్ సెంటర్ సెంటర్ కు తీసుకో, సెంటర్ కు తీసుకురా.